వేడి వెజిటేబుల్ బిర్యానీలో చల్ల పోసుకొని తింటంటే వేరే లెవెల్ ఉంది. పచ్చిమిరపకాయ
వెజిటేబుల్ బిర్యానీలో మన సాంబార్ కాకుండా సల్ల పోసుకొని సల్ల పెరుగు చేసుకొని తిని ఒక ఉల్లిగడ్డతోని ఒక మిరపకాయతోని ఇట్లా చిన్న ఇట్లా తుంచుకొని ఇట్లా ఉంచుకొని నంచు పెట్టుకొని తింటే
అమ్మో వావ్.
ఇట్లా గీక్కోవాలి, ఇట్లా గీక్కోవాలి,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇట్లా నీట్గా గీక్కోవాలి. ఏదో అనుకున్నారు, గీక్కోవాల్సిందే ఆలుగడ్డలు. ఏమన్నా కోయనీకి కొత్తలేదు, మా బావనాన్న పిలుస్తా పొద్దుదావా.
గీకని కొత్తరా
వచ్చిందండి వయ్యారి,
ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. హాయ్, welcome to VANTALA BANDI. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మా పొలం దగ్గరకు వచ్చినాము. ఈరోజు మా పొలం దగ్గర చేయబోయే వంట ఏంటిదంటే పదకొండు రకాల ఐటమ్స్తో వెజ్ బిర్యానీ చేసి చూపిస్తా. మీరు కూడా నేను చేసిన విధానంగా చూసి ఇక్కడ మిస్ కాకుండా వేసుకొని సింపుల్గా మీ ఇంట్లో రెడీ చేసుకోండి. వెజిటేబుల్ బిర్యానీ రైస్ చేయడానికి ఐటమ్స్: ఒక ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి గడ్డలు రెండు, ఓ మూడు క్యారెట్లు, రెండు టమాటాలు, రెండు ఆలుగడ్డలు, పచ్చి బఠానీలు, శనగపప్పు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఇక బగారాలో వేసుకోవడానికి బగారా ఆకు, బండపాకులు, ఇలాచీలు, ద్రాక్ష చెక్క, సాజీరా అన్నిటినీ కోసుకుందాం.
ఇట్లా గీక్కోవాలి మంచిగా,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇట్లా నీట్గా గీక్కోవాలి. ఏదో అనుకున్నారు, గీక్కోవాల్సిందే ఆలుగడ్డలు. పో పాడి కానీ ఇటే వచ్చి పాడైతుంది అంత గీక్తా అంటే.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఆలుగడ్డ గీ కూడా అయిపోయింది. ఇట్లా నీట్గా గీక్కోవాలి. కోయనీకి కొత్తలేదు, మా బావనాన్న పిలుస్తా పొద్దుదావా. ఏ కోయత్తలేవా.
వచ్చిందండి వయ్యారి.
గోయనికి వస్తున్నా, మావానికి గీకనికి వస్తున్నా, నేను మంచిగా అనిపిస్తానా అయితే కానీ
ఏ సూపర్ ఉన్నావు, లైట్ బుగ్గ లెక్కున్నావు. ఏ సూపర్ ఉన్నావు, లైట్ బుగ్గ లెక్కున్నావు.
ఏం మాట్లాడతా ఇది నాకేమైంది?
ఇట్లా గీక్కోవాలి మంచిగా పొట్టు అంతా ఏం లేకుండా.
వీడు మనిషా పశువా?
క్యారెట్ గీక్కుంటేనే మనకు మంచిగా ఉంటుంది, లేకపోతే అంత మంచిగా ఉండదు. దాని మీద అంతా కెమికల్స్ కొడతారు కాబట్టి. ఇది చిన్నగా ఉన్నది అంతా.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఏవో మళ్ళీ ఏదో అనుకున్నారు చిన్నగా ఉన్నది అంటే క్యారెట్. గీకుడు అయిపోయింది, వీటిని గీక్కునుడు అయిపోయింది. ఇప్పుడు ఇక క్యారెట్ కోసుకుందాం. ఇట్లా చిన్నగా కోసుకోవాలి, మళ్ళీ ఉడికే వాళ్ళు ఎత్తే. ఇప్పుడు మంచిగా టమాటా ఒక్కలు కోసుకుందాం చిన్నగా. టమాటా ఇట్లా కోసుకోవాలి మంచిగా, పెద్దగా చిన్నగా కాకుండా మిడిల్ సైజు. ఇట్లా ఒక టమాటా ఒక్కల ఒక నాలుగు ఒక్కలు ఐదు ఒక్కలు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే అదంతా చితికిపోతాయి మరి. అలా దీని మీద కోసుకుంటారు లేదనుకున్నారు. ఈరోజు అది మర్చిపోయినాం చెక్క. ఇక మళ్ళీ ఇంటికి పోవాలంటే మస్తు టైం పడుతుంది అనేసి దీని మీద కోస్తాను. ఐడియా ఎట్లున్నది, మర్చిపోయినప్పుడు ఇట్లా కోసుకోవాలి.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
ఆడోళ్ళ కన్నా నేను మంచిగా కోస్తున్నా.
ఏం చేద్దామంటావు మరి?
గిదానికి పోయినాక ఆడోళ్ళు పెద్ద పడతారా ఇంటికాడక, లొల్లి అయితే మా అమ్మతోనైతే ఓకే. ఇప్పుడు టమాటాలు ఊత కోసుడు అయిపోయింది. ఈ పొట్టు తీసుకున్న ఆలుగడ్డను కోసుకుందాం. ఫస్ట్ ఒకటి ఇట్లా మంచిగా పక్క పెట్టుకోవాలి. ఇగో ఇదే సైజులో కోసుకోవాలి, ఇగో ఈ సైజులో. ఇవి ఆలుగడ్డ కొంచెం చిన్నగానే కోసుకోవాలి, ఎందుకంటే ఉడికితే ఉడికేవు, మళ్ళీ ఉడకపోతే పెద్ద లొల్లి అవుతుంది. వీటిని ఆలుగడ్డలు ఊత కోసుకున్నాడు అయిపోయింది. లాస్ట్ ఒకటే ఉన్నది, ఇట్లా కోసుకోవాలి మంచిగా. క్యారెట్, ఆలుగడ్డ, టమాటా కోసుకున్నాడు అయిపోయింది. ఉల్లిగడ్డ ఇది ఇది పెద్ద టాస్క్ ఇది మనకు. ఇది కోసుడు అవుతుందో ఏడుసుడు అవుతుందో తుడుసుడు అవుతుందో ఇట్లా కోసుకోవాలి. మళ్ళీ అవ్వ ఏళ్ళు అయి పాడైంది.
నీకెప్పుడు అదే వేలు కోసుకుండే కోయమంటే
ఏళ్ళు తెగలే ఉత్తానా కానీ ఏదో
ఎప్పుడు నువ్వు జోకులేనా నీకు ఇక?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
తెగలే ఉత్తానా కానీ చిన్న కోసుకోవద్దు ఉల్లిగడ్డ, పెద్దగానే కోసుకోవాలి. ఉల్లిగడ్డ ఇంకా కొయ్యని కొత్తలే కానీ కొయ్యాలి ఎట్టో తిక్కు. ఉల్లిగడ్డలు ఊత కోసుడు అయిపోయింది. మంచిగా మిరపకాయలు తొడమలు తీస్తాను, తొడమలు తీసి కోసుకోవాలి.
ఇగో ఇంత ఇంత సైజు ఉండాలి. ఒక మిరపకాయలు ఒక నాలుగు ఐదు అంత కోసుకోవాలి. ఒక నాలుగైదు ఒక్కలు వచ్చేటట్టు. మిరపకాయలు కోసుడు అయిపోయింది. ఇది కొత్తిమీర మంచిగా మా చేనుకాడ పండింది. దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే ఏం లేదు, తెంపుకునుడే. సో ఇట్లా సుంచుకోవాలి. ఇది ఊత అయిపోయింది. నెక్స్ట్ పుదీనా. పుదీనా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే అంత పుదీనా పుదీనా వాసన వస్తుంది. మరి దీన్ని ఏం చేయాలంటే ఇట్లా రెండే ఉంచాలి, వీటిని మూత పక్క పెట్టాలి. మొత్తానికి అయితే కోసుకున్నాడు అయిపోయింది. ఇప్పుడు ఇక నెక్స్ట్ మా మామయ్య దగ్గర వాళ్ళు ఏం చేస్తాడో, ఇగో అల్లం వెల్లిపాయ అల్లం ఇవి రెండు ఇగో వీళ్ళు వేసుకొని దంచుకోవాలి. కొంచెం ఫ్రెష్గా దంచుకున్న అప్పుడు దంచుకుని వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. మొత్తం కోసుకున్నాడు అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో మా మామయ్య చెప్తాడు.
వెజిటేబుల్ బిర్యానీ వండుకోనికి మట్టి పాత్ర పొయ్యి మీద పెట్టుకుంటాను. వేడెక్కింది, నెయ్యి పోసుకుంటాను. నూనె వేడెక్కింది, ఇగో సాజీర వేసుకుంటున్నా. ఓ నాలుగైదు లవంగాలు వేసుకుంటున్నా. ద్రాక్ష చెక్క, చికాయ వేసుకుంటున్నా ఒక ఐదారు. కోసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇగో ఉల్లిగడ్డ ముక్కలు, ఇగో కోసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకుంటున్నా. కోసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నా. ఇగో కోసుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నా. కోసుకున్న పుదీనా వేసుకుంటున్నా. ఇగో కొత్తిమీర వేసుకుంటున్నా. ఒక ఐదారు బగారాకులు వేసుకుంటున్నా. ఓ బండపువ్వు వేసుకుంటున్నా. ఓ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఓ పచ్చి బఠానీలు వేసుకుంటున్నా. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుంటున్నా. వేసుకొని ఇట్లా కలబెట్టుకుందాం. ఇవన్నీ కలిసేదాకా కలబెట్టుకుందాం. రెండు చెంబుల బిర్యానీ బియ్యం తీసుకొని నానబెట్టుకున్నాం కదా, రెండు చెంబుల బిర్యానీ బియ్యానికి ఎసరు మూడు చెంబుల నీళ్ళు పోసుకోవాలి. మూడు చెంబుల నీళ్ళు పోసుకోవాలి. ఓ సరిపోయేంత ఉప్పు వేసుకుంటాను. ఎసరు వచ్చేదాకా మూత పెట్టుకుందాం.
ఎసరు వచ్చిందో చూద్దాము, మూత తీసుకొని చూద్దాం. ఓ ఎసరు వచ్చింది. ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఎసరు వేసుకున్న అయిపోయింది, మూత పెట్టుకుంటాను. VEGETABLE BIRYANI అయిందో చూద్దాము. ఇగో అయింది. ఒక ఐదు నిమిషాలు ఉమ్మగిలేదాకా మూత పెట్టుకుందాం. మంట తీసేసుకుందాము, మంట ఉంటే మాడిపోతుంది. BIRYANI అయింది, దించుకుందాం. వెజిటేబుల్ బిర్యానీకి ఇగో సల్ల పులుసు తయారు చేసుకుందాం. పెరుగు తీసుకొని ఒక దాంట్లో పోసుకుంటానా, కొయ్యని మిరపకాయలు వేసుకుంటానా, కొత్తిమీర వేసుకుంటానా, సరిపోయేంత ఉప్పు వేసుకుంటానా, కలబెట్టుకోవాలి. బిర్యానీలకు సల్లా రెడీ. VEGETABLE BIRYANI రెడీ అయింది. తిని టేస్ట్ చెప్తా,
VEGETABLE BIRYANI రెడీ అయిపోయింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం.
టేస్ట్ ఎలా ఉందో చెప్తాం.
అసలు వేరే లెవెల్ ఉంది అసలు. తింటుంటే మాత్రం
సూపర్, వేరే ఫ్లేవర్ ఉంది.
అటు చూడు, భవిష్యత్తు గురించి ఏమాత్రం భయపడకుండా ఎలా తింటున్నాడో.
వేడి వేడి వెజిటేబుల్ బిర్యానీలో చల్ల పోసుకొని తింటా అంటే వేరే లెవెల్ ఉంది.
పచ్చిమిరపకాయ
వెజిటేబుల్ బిర్యానీలో మన సాంబార్ కాకుండా సల్ల పోసుకొని సల్ల పెరుగు చేసుకొని తిని ఒక ఉల్లిగడ్డతోని ఒక మిరపకాయతోని ఇట్లా చిన్న ఇట్లా దుంచుకొని ఇట్లా ఉంచుకొని నంచు పెట్టుకొని తింటే
అమ్మా వా, ఒక బుక్క పెట్టుకొని ఒక్క మిరపకాయ కొరుక్కుంటా
అది మాత్రం వేరే లెవెల్ ఉంది అసలు, బాగుంది.
వేరే లెవెల్ ఉంది.
కాలుతుంది కానీ మస్తున్నది
VEGETABLE BIRYANI ఎట్టుంది రాకేష్?
అసలు, వేరే లెవెల్ ఉంది అసలు, మాటలు వస్తలేవు తింటుంటే మాత్రం. ఇలా సల్ల చేసినావు కదా మళ్ళా ఆ సల్లతోనే అసలు వేరే ఫ్లేవర్ వస్తుంది. మన సాంబార్ కన్నా సల్లతోనే మస్తున్న వేడి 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 రైస్లా మిరపకాయలు, మళ్ళీ అంచుకి ఉల్లిగడ్డ,
వావ్,
అసలు వేరే లెవెల్ ఉన్నాయి.
తింటా అంటే ఇంకా తినాలనిపిస్తుంది.
మధ్యలో మధ్యలో ఈ ఆలుగడ్డలు తగులుకుంటా మళ్ళీ మన బఠానీలు వేసినాం కదా, ఆ బఠానీలు క్యారెట్
క్యారెట్, పచ్చి బఠానీలు, శనగపప్పు, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ వేసినాం కదా, ఇవి పండ్లు నవ్వులుతుంటే పండుకు తగులుతుంటే వేరే ఫ్లేవరే.
దవడ కింద వేసుకొని తింటుంటే అసలు వేరే లెవెల్ అసలు. మీరు కూడా ఇదే విధంగా ఇదే విధంగా ఇంటికాడ ప్రిపేర్ చేసుకోండి VEGETABLE BIRYANI. ఇలా ఒక పదకొండు రకాల ఐటమ్స్ వేసిన వెజిటేబుల్స్ వీటితోనే మీరు కూడా మంచిగా ప్రిపేర్ చేసుకొని ఇంటికాడ సింపుల్గా స్వీట్గా చేసుకొని తినుర్రి, మంచిగా ఎంజాయ్ ఉంటుంది, బాగుంటుంది.
బయట ఫుడ్ కంటే ఇంట్లో చేసుకొని సింపుల్గా చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది, చాలా టేస్ట్ వస్తుంది ఇంట్లో చేసుకొని తింటే.
మీరు ఎంతో ఇష్టంగా తింటారు, మీకు చాలా నచ్చుతుంది. అస్సలు ఊహించని అంత టేస్ట్ వచ్చేసింది అసలు.
నేను నేను చేసిన విధానంగా మీరు కూడా చేసుకొని తిని చూడండి టేస్ట్ ఎలా ఉందో.
మా మామ చేసిన విధానంలో మీరు కూడా చూసి చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన్న బెల్ గంట కొట్టండి.
మరొక మంచి వంటతో మేము ముందుకు వస్తాం.